హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం సింపుల్గా మిర్రర్ వర్క్ అయితే చూద్దామండి. ఇది కుట్టిన బ్లౌజ్ల మీద కూడా వేసుకోవచ్చు. ఒక్క మిర్రర్ బుట్టితో బ్లౌజ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోతుంది. ముందైతే నేను ప్లాస్టిక్ మిర్రర్ని అయితే స్టిక్ చేసుకున్నానండి. తర్వాత సిల్క్ దారాన్ని రెండు వరుసలుగా అయితే తీసుకున్నాను. అది వచ్చేసి నాలుగు వరుసలు అయింది. నీడిల్ని అయితే మిర్రర్ పై నుంచి ముందుగా నిలువుగా రెండు లైన్స్ అయితే వేసుకోవాలండి. తర్వాత నిలువు లైన్స్కి అడ్డంగా అయితే రెండు లైన్స్ కూడా వేసుకోవాలి. అలాగే డైమండ్ షేప్ వచ్చే విధంగా మనం కుట్టుకున్న నిలువు లైన్స్కి అడ్డం లైన్స్కి క్రాస్గా రెండు లైన్లు వచ్చేలాగా కూడా వేసుకోవాలి. ఇప్పుడు నీడిల్ని కింది వైపు నుంచి పై వైపుకి అయితే తీసి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే కుడుతూ వెళ్ళాలండి. మీకు కాజాలు కుట్టడం వస్తే ఈ మిర్రర్ కుట్టడం వచ్చినట్టే అండి. నేనైతే ప్లాస్టిక్ మిర్రర్ని అయితే తీసుకున్నాను కదా, మీరైతే గ్లాస్ మిర్రర్ కూడా తీసుకోవచ్చు. మీ శారీ కలర్ని బట్టి మనం బ్లౌజ్కి వేసే డిజైన్కి అయితే దారాలు ఎంచుకోవాలి. కుట్టడం రాని వాళ్ళు కూడా ఇలాంటి డిజైన్ అయితే సింపుల్గా కుట్టుకోవచ్చండి. పెద్ద పనేమి ఉండదు. అలాగే ఎక్కువ రోజులు కూడా పట్టదు. ఒక్క రోజులోనే మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఇలాంటి వర్క్ అయితే కుట్టిన బ్లౌజ్ మీద కూడా మనం సులువుగా వేసుకోవచ్చు. మిడిల్ని అయితే దారాల మధ్యలో నుంచి పైకి తీసి నీడిల్కి ఒక చుట్టు దారాన్ని చుట్టి పైకి లాగడమే, అంతేనండి. దగ్గర దగ్గరగా వచ్చేలా కుట్టు అయితే వేసుకోవాలి, మనకు అప్పుడే నీట్గా కనిపిస్తుంది. మిర్రర్ కుట్టడం అయిపోయిన తర్వాత నీడిల్ని అయితే కింది వైపుకు దించి ముడి వేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఒక వరుస కాటన్ దారాన్ని అయితే తీసుకున్నాను. అదే బ్లౌజ్ కుట్టే దారం అయితే తీసుకున్నాను. దానికి సరిపడా మనకు మిర్రర్ చుట్టూ సరిపడా వైట్ కలర్ బీడ్స్ అయితే తీసుకున్నానండి. నీడిల్ని కింది వైపు నుంచి పై వైపుకి ఎక్కడైతే లాగామో సేమ్ అదే దగ్గర నీడిల్ని కింది వైపుకి అయితే దించాలి. మళ్ళీ మధ్య మధ్యలో పూసలు అయితే లేవకుండా మనము కాట్లు అయితే వేసుకుంటూ వెళ్ళాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అక్కడక్కడ రెండు రెండు పూసల మధ్యలో లేదంటే మూడు మూడు పూసల మధ్యలో అయితే కుట్టుకుంటూ వెళ్ళాలి. అలా అయితే మనకు వైట్ బీడ్స్ అనేటివి లేవకుండా ఉంటాయండి.
తర్వాత రౌండ్ షేప్వి మీడియం సైజు కుందన్స్ అయితే తీసుకున్నానండి. మిర్రర్ కింద కొంచెం గ్యాప్ ఉంచి కింది సైడ్ అయితే ఆ కుందన్ అయితే స్టిక్ చేసుకోవాలి. నేను ఫ్యాబ్రిక్ గ్లూ అయితే యూజ్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి జర్దోసి తీసుకోవాలి. జర్దోసి వచ్చేసి కుందన్కి చుట్టూరా సరిపోయేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఒక నీడిల్లోకి కాటన్ దారాన్ని అయితే తీసుకొని దాని లోపలికి జర్దోసిని అయితే ఎక్కించుకొని సూదిని కింది నుంచి పై వైపుకి ఎక్కడ తీసామో మళ్ళీ అక్కడే కిందికి దించుకోవాలి. సేమ్ ఇంతకుముందు మనం బీడ్స్కి అక్కడక్కడ టాకాలు ఎలా వేసామో జర్దోసికి కూడా లేవకుండా అక్కడక్కడ టాకాలు అయితే వేయాలి. ఇక తర్వాత వచ్చేసి కట్ బీడ్స్ అయితే తీసుకున్నాను. నీడిల్లోకి ఒక వరుస కాటన్ దారాన్ని అయితే తీసుకున్నాను. ఇదైతే ఒకవైపు వేసుకుంటే సరిపోతుంది. నీడిల్లోకి కట్ బీడ్ అయితే ఎక్కించుకున్నాను. అలాగే ఒక వైట్ బీడ్ కూడా ఎక్కించుకున్నానండి. నీడిల్ని కిందికి దించేసి ముడి వేసుకుంటే అంతేనండి. తర్వాత కాటన్ దారాన్ని రెండు వరుసలుగా అయితే నీడిల్లోకి ఎక్కించుకున్నాను. మీకు కావాలంటే సిల్క్ దారాన్ని కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఫ్రెంచ్ నాట్ అయితే వేస్తున్నాను. నీడిల్కి ఐదు చుట్లు చుట్టి కిందికైతే నీడిల్ని దించానండి. ఇది వచ్చేసి మిర్రర్కి కుందన్కి మధ్యలో అయితే వేశాను. కుందన్ కింది వైపు కూడా సేమ్ ఫ్రెంచ్ నాట్ అయితే వేస్తున్నాను. ఇక ఇంతేనండి, మన single మిర్రర్ బుట్టి అయితే అయిపోయింది. ఇదే ప్రాసెస్లో కంటిన్యూ చేస్తూ మనం ఫుల్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఫుల్ బ్లౌజ్కి వేస్తే ఎలా ఉంది అనేది ఇప్పుడు చూడండి, చాలా బాగా అనిపిస్తుంది కదా. మనం సేమ్ ఇదే ప్రాసెస్లో కుట్టిన బ్లౌజ్కి కూడా వేసుకోవచ్చు. మీకు వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.